మనము Telangana government తేనె పలుకులు Telugu Telugu వాచకము రెండో తరగతి మనము చూస్తూ ఉన్నాము. భరతమాత మిలమిల మెరుపులు మెరిపిద్దాం, మువ్వనెల్ మువ్వనెల్ల జెండాను ఎగరవేద్దాం. అక్కడ మెలమెల మెరుపులు మెరు మెరుస్తూ మనం వచ్చేసి మూడు వర్ణాలు కలిగినటువంటి జెండాని ఎగురవేద్దాము. గలగల గళములు వినిపిద్దాం, దేశ కీర్తిని చాటిద్దాం. మనము ఆ యొక్క జెండాని గురించి మనము పాడుదాం. తర్వాత వచ్చేసి దేశ కీర్తిని చాటుదాం. గణగణ గంటలు మోగిద్దాం, ఈ బంగారు తల్లికి మాలలు వేద్దాం. గంటలు మోగిస్తూ అమ్మవారి ఆ యొక్క బంగారు తల్లికి వచ్చేసి మాలలు వేద్దాము భారతమాతకి. జనగణ మనను పాడేద్దాం, భారతమాతకు హారతులిద్దాం. బా జనగణమన అనేటువంటిది మనకు జే జాతీయ గీతము. ఆ యొక్క జాతీయ గీతాన్ని పాడేసి భారతమాతకు హారతులు ఎన్నో ఇచ్చేద్దాము. నెక్స్ట్ రెండోది, చల్చల్ గుర్రం చలాకి గుర్రం, కర్రతో వే చేసిన గజ్జెల గుర్రం, మువ్వలు పట్టి మెడలో వేసి రంగులు హంగులు సింగారించి వీపుకు జీను సాగు సాపుగా వేసి వదిలేస్తే సరిపరిగడు గుర్రం. ఇక్కడ వచ్చేసి చల్చల్ గుర్రము. ఇక్కడ వచ్చేసి మనము చిన్నప్పుడు వచ్చేసి మనకు కొయ్యతో చేసినటువంటి గుర్రపు ఊ ఊగుతాము మనం వచ్చేసి. ఆ యొక్క గుర్రంలో ఎక్కి గజ్జెల గుర్రం, కర్రతో చేసిన గజ్జెల గుర్రము, మువ్వలు పట్టి మెడలో వేసి మువ్వలు పట్టి మెడలో వేసేసి రంగులు హంగులు సింగారించి వీపుకు జీను సా సాపుగా వేసి వదిలేస్తే సరి పరిగెడు గుర్రము. కళ్ళెం చేత్తో గట్టిగా బట్టి గుర్రం మీద కూర్చొని చల్చల్మంటూ సవారీ చేసే పరుగులు తీయును గంతులు వేయును చల్చల్ గుర్రం చలాకి గుర్రం అంటూ ఆ యొక్క పాటను పాడుతూ ఈ యొక్క గుర్రం వైపు గుర్రాన్ని వచ్చేసి ఊగుతూ ఉన్నారనమాట ఆ పిల్లలు. వచ్చేసి ఇంకో పద్యము, ఎందుకురా ఎండలు కాసేది ఎందుకురా, మబ్బులు పట్టే పట్టేటందుకురా. ఇక్కడ వచ్చేసి ఎండలు బాగా కాసేది దేనికి తెలుసా? మబ్బులు బాగా పడతాయన్నమాట. మబ్బులు బాగా పడితే మగ్గులు మబ్బులు పట్టేది ఎందుకురా, వానలు కురిసేటందుకురా. మనకు మబ్బులు కాని పడితే మనకు వచ్చేసి వానలు అనేటువంటిది ఎక్కువగా కురుస్తుందనమాట. వానలు కురిసేది ఎందుకురా, చెరువులు నిండేటందుకురా. చెరువులన్నీ నిండుతాయి వానలు కాని పడితే. చెరువులు నిండేటెందుకురా, పంటలు పండేటందుకురా. మనం చెరువులు నిండి నిండినాయనుకోండి పంటలు బాగా పండుతాయన్నమాట. పంటలు పండేది ఎందుకురా, ప్రజలు బ్రతికేటందుకురా. పంటలు కాని పడితే మనకు వచ్చేసి ప్రజలందరూ చక్కగా బతుకుతారనమాట. ప్రజలు బతికేది ఎందుకురా, మంచిని పెంచేటందుకురా. మంచిని పెంచాలి మనం వచ్చేసి, ఎల్లప్పుడూ వచ్చేసి మంచే మాట్లాడాలి అనేటువంటిది ఇక్కడ ఈ యొక్క పద్యంలో చెప్తూ. నెక్స్ట్, ఏది మేలు, గడపలన్నిటిలోన ఏ గడప మేలు, మా లక్ష్మి నివసించు మా గడప మేలు.
అందరి గడపల్లో కంటే మా గడప అనేటువంటిది మేలు. అరుగులన్నింటిలోన ఏ అరుగు మేలు, ఇరుగు పొరుగులు జేరు మా అరుగు మేరు. అంటే మా అరుగులో వచ్చేసి ఇరుగు పొరుగు ఉన్నటువంటి వాళ్ళందరూ చేరుతారనమాట. వీధులన్నింటిలోన ఏది మేలు, చెట్టు పుట్టల నెలపు మా వీధి మేలు. చెట్టు పుట్టలు ఉన్నటువంటి మా వీధే మేలు. ఊరులన్నింటిలోన ఏ ఊరు మేలు, పాడి పంటలు ఉన్న మా ఊరు మేలు. అంటే పాడి పంటలు బాగా పండుతున్నటువంటి మా ఊరే మేలు అనేసి చెప్తూ ఉన్నారనమాట ఈ యొక్క పద్యంలో.